Praise the Lord. నేను చెప్పబోయే ఈ కలలు నీ యొక్క జీవితంలో, నీ కలల్లో నీవు చూస్తూ ఉన్నట్లయితే నీ జీవితంలో నువ్వు ముందుకు వెళ్లకుండా, దీవించబడకుండా, ఆశీర్వాదం పొందకుండా నువ్వు వెనక వైపుగా ప్రయాణిస్తున్నావు. అనగా ఫార్వర్డ్నెస్ నీ జీవితంలో లేదు, నువ్వు దీవెన పొందట్లేదని దేవుడు కలల ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. మొట్టమొదటి కల, నీ కలలో గనుక నీవు ట్రైన్ కానీ, బస్సు కానీ, ఫ్లైట్ కానీ నువ్వు మిస్ అయినట్లయితే, ఫ్లైట్ నువ్వు ఇదిగో టయానికి వెళ్ళావు ఎయిర్పోర్ట్కి, అయితే ఫ్లైట్ వెళ్ళిపోయింది. టయానికి వెళ్ళావు రైల్వే స్టేషన్కి, ట్రైన్ వెళ్ళిపోయింది. టయానికి వెళ్ళావు బస్ స్టాండ్కి, బస్ వెళ్ళిపోయింది. ఇలాగ నువ్వు ట్రైన్ కానీ, బస్ కానీ, ఫ్లైట్ కానీ ఏదైనా నువ్వు మిస్ అవుతున్నట్లయితే నీ జీవితంలో నువ్వు ముందుకు వెళ్లకుండా, నీవు దీవెన పొందకుండా వెనక వైపుగా వెళుతున్నావు. అనగా ఫార్వర్డ్నెస్ కాకుండా బ్యాక్వర్డ్ వెళ్తున్నావని అర్థంగా ఉంది. అలాగే రెండవది, నీ యొక్క కలలో నీవు క్లాక్స్ కనుక వెనక వైపు తిరగటం, అనగా యాంటీ క్లాక్ వైజ్ తిరగటం నువ్వు చూస్తూ ఉన్నట్లయితే నువ్వు ఫార్వర్డ్ కాకుండా బ్యాక్వర్డ్స్లో వెళ్తున్నావని దేవుడు నీకు తెలియచేస్తూ ఉన్నాడు. ఈ జీవితంలో మనము అన్ని విషయాల్లో ముందుకు వెళ్ళాలని, దీవెన పొందాలని, ఆశీర్వాదం పొందాలని, సమృద్ధి పొందాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. అయితే ఇవి పొందకుండా మనం ఎక్కడున్న చోట అక్కడే ఉన్నట్లయితే ఇలాంటి కలలు దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. కాబట్టి నీ కలలో కనుక ఇది నువ్వు చూస్తూ ఉన్నట్లయితే నీ జీవితం ముందుకు వెళ్ళట్లేదని నువ్వు గ్రహించు. అలాగే మూడవది, నీ కలలో కనుక నీవు పరిగెత్తాలనుకుంటున్నావు, ఒక బైక్ మీద ఫాస్ట్గా వెళ్ళాలనుకుంటున్నావు, కారులో ఫాస్ట్గా వెళ్ళాలనుకుంటున్నావు, బస్సులో ఫాస్ట్గా వెళ్ళాలనుకుంటున్నావు, కానీ నువ్వు వెళ్ళలేకపోతున్నావు, నువ్వు స్లో అవుతున్నావు. ఎంత వేగంగా వెళ్ళాలంటే అంత స్లో అవుతున్నావు అని ఇలాంటి కల గనుక నీవు చూస్తూ ఉన్నట్లయితే నువ్వు స్టక్ అయి ఉన్నావు, నీవు ఎదగట్లేదు, నీవు దీవెన పొందట్లేదని నువ్వు గుర్తించు. అలాగే నాలుగవది, నీ కలలో గనుక నీవు రెడ్ లైట్ చూస్తూ ఉన్నట్లయితే, ట్రాఫిక్ సిగ్నల్ ఆగావు, ట్రాఫిక్ సిగ్నల్ రెడ్ లైట్ పడింది, అయితే అక్కడితో నీకు మెలకు వచ్చింది. గ్రీన్ లైట్ పడకుండా నీవు అలాగే రెడ్ లైట్ చూస్తూ ఉన్నట్లయితే నీవు ముందుకు వెళ్లకుండా, నీవు దీవెన పొందకుండా స్టక్ అయ్యావని గుర్తుగా ఉంది. ఇది ఏ దీవెన అంటే ఆత్మీయమైన దీవెన కావచ్చు, ఆర్థిక పరమైన దీవెన కావచ్చు, కుటుంబపరమైన దీవెన కావచ్చు, ప్రమోషన్ కావచ్చు, గర్భఫలం కావచ్చు, వివాహం కావచ్చు, ఏదైనా ఇల్లు కొనటం కావచ్చు, ఏదైనా కానీ నీవు స్టక్ అయ్యావు, దీవెన పొందకుండా ఉన్నావని దేవుడు ఈ కలల ద్వారా తెలియచేస్తూ ఉంటాడు. అలాగే నాలుగవది, నీవు కొండ ఎక్కాలనుకుంటున్నావు కానీ ఎక్కలేకపోతున్నావు, ఎంత ట్రై చేస్తున్నావు కానీ ఎక్కలేకపోతున్నావు.
ఇలాంటి కల కానీ నువ్వు చూస్తూ ఉన్నట్లయితే నీ యొక్క జీవితంలో నువ్వు ఫార్వర్డ్ కాకుండా స్టక్ అయిపోయావని, ఈవెన్ బ్యాక్వర్డ్స్ అవుతున్నావని దేవుడు నీకు తెలియచేస్తూ ఉన్నాడు. కనుక లేచి నీవు ప్రార్థన చేయి. నీవు చేయాల్సింది ఏంటో దేవుడు నీకు బయలుపరచడానికి కనిపెట్టి ఉపవాసం ఉండి ప్రార్థన చేయి. అలాగే ఐదవది, నీ కలలో కనుక నీవు ఎలివేటర్స్ అనగా ఎస్కలేటర్స్ కానీ లిఫ్ట్ కానీ ఏదైనా నువ్వు ఎక్కాలని చూస్తున్నావు, అది పని చేయకుండా ఉంది. నీవు మెట్లు ఎక్కాలనుకున్నావు, మెట్లు సగం వరకు కూలిపోయి ఉన్నాయి, పగిలిపోయి ఉన్నాయి, లేకపోతే దానికి మెట్లు లేవు. ఇలాంటివి నీవు చూస్తూ ఉన్నట్లయితే నీవు జీవితంలో ఫార్వర్డ్ కాకుండా నీవు స్టక్ అయి ఉన్నావని ఈ యొక్క డ్రీమ్ నీకు తెలియచేస్తూ ఉంది. అలాగే నీ కలలో కనుక నీవు బురదలో కూరుకున్నట్లయితే, థిక్ మడ్లో, ఇసుకలో కానీ ఎక్కడైనా నీవు కూరుకుపోయి కదలలేని స్థితిలో ఉన్నావంటే, ఇదిగో నీవు నీ జీవితంలో కదలలేకుండా ఉన్నావు, ఏదో నిన్ను అడ్డగిస్తుంది, ఏదో నీవు దీవెన పొందకుండా నిన్ను అడ్డగిస్తుంది అని నువ్వు గుర్తించి ముందుకు వెళ్ళటానికి దేవుని సహాయాన్ని అడుగు, దేవుని ప్రార్థన చేయి, నాతో దైవ సేవకులతో ప్రార్థన చేపించుకో, నీ ఆత్మీయ జీవితాన్ని పరీక్షించుకో. అలాగే నీ కలలో గనుక నువ్వు ఎక్కడికో వెళ్ళాలనుకుంటున్నావు, నిన్ను ఎవరో ఆహ్వానించారు, ఎవరో పిలిచారు, అక్కడికి రమ్మని నీకు ఇన్విటేషన్ వచ్చింది. అయితే నువ్వు అక్కడికి వెళ్ళబోయి తిరిగి వెనక్కి వచ్చావంటే, అక్కడికి వెళుతూ తిరిగి వెనక్కి తిరిగి మళ్ళీ మీ ఇంటికి వెళ్ళావంటే, ఇలాంటిది నువ్వు చూస్తూ ఉన్నట్లయితే నీ కలలో, నీ జీవితంలో నువ్వు ముందుకు వెళ్లకుండా సంథింగ్ ఏదో నిన్ను అడ్డగిస్తుంది. అది నీ పాపమైనా కావచ్చు, నీ జీవితంలో విశ్వాసం లేనిదైనా కావచ్చు, చేతబడి శక్తులు కావచ్చు, ఇతరుల శాపం కావచ్చు, మరి ఏదైనా కానీ నీ జీవితంలో ఇలాంటి కలలు నీవు చూస్తూ ఉన్నట్లయితే సంథింగ్ నిన్ను అడ్డగిస్తుందని గుర్తించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించాలని చూస్తూ ఉన్నాడు. ఈ లోకంలో మానవులంగా మనం అన్ని విషయాలు అభివృద్ధి పొందాలని, దీవెన పొందాలని, ఆశీర్వాదం పొందాలని, సమృద్ధి కలిగి ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. అయితే కొన్ని మన జీవితంలో అడ్డంకులు వచ్చి మనల్ని ఎదగనీయకుండా చేస్తాయి. ఇలాంటివి కనుక మన కలలో మనం చూస్తూ ఉన్నట్లయితే దేవుని సన్నిధిలో ప్రార్థించి నాలాంటి దైవజనులతో ప్రార్థన చేసుకొని ఉపవాసం ఉండి కనిపెట్టినప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదించి దీవించి అత్యున్నత స్థితిలోనికి నడిపిస్తారు, దీవెనలోనికి నడిపిస్తారు, సమృద్ధిలోనికి నడిపిస్తారు. ఇట్టి గొప్ప దీవెన నీకు కలగాలని దైవ సేవకునిగా నేను ఆశిస్తూ ఉన్నాను. ఈ పరిచర్య మీకు నచ్చినట్లయితే ఈ పరిచర్యను మీరు ప్రోత్సహించండి. అన్ని విషయాల్లో దేవుడు మీకు నిండారైన దీవెనిస్తాడు. నాలాంటి దైవ సేవకులను, దీన సేవకులను మీరు ఆదరించండి, ప్రోత్సహించండి. దేవుడు నిండారుగా మిమ్మల్ని దీవిస్తాడు. దేవుని అద్భుత సన్నిధి దీవెన మీకు నిండారుగా కలుగునుగాక. ఆమేన్.